మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఏఎస్పేట దర్గా గంధ మహోత్సవ ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించారు ఆత్మకూరు ఆర్డీఓ బి.పావని. నెల్లూరు జిల్లా ఏఎస్పేటలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఖాజా నాయబ్ రసూల్ దర్గాలో ఈ నెల 18న జరిగే గంధ మహోత్సవ ఏర్పాట్లపై సమీక్షించి పలు ప్రాంతాలను పరిశీలించారు ఆత్మకూరు ఆర్డీఓ బి.పావని. ఏఎస్పేట దర్గా ప్రాంతాన్ని ఈ రోజు స్థానిక తహసీల్దార్ కె అనిల్ కుమార్, దర్గా ఈవో హుస్సేన్, సిఐ వేమారెడ్డి, గ్రామ సర్పంచ్ మరియు దర్గా రెవెన్యూ సిబ్బందితో కలిసి పరిశీలించారు. 3 రోజుల పాటు దర్గా ప్రాంతంలో జరిగే ఉరుసు ఉత్సవాలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా భక్తులకు త్రాగునీరు, ఆహార అవసరాలు, కావాల్సిన వసతులు నిరంతరం సమీక్షిస్తూ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పోలీసు రక్షణ ఏర్పాటు చేసి భక్తులు వచ్చే వాహనాలు ఈ పార్కింగ్ కి దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు కావాల్సిన అన్ని సౌకర్యాలను తక్షణమే పర్యవేక్షణ చేసేలా ప్రత్యేక సిబ్బందిని ఏర్పాటు చేయాలని స్థానిక అధికారులకు ఆర్డీఓ సూచనలు చేశారు. వీరి వెంట అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ నెల 16, 17, 18 తేదీల్లో 3 రోజులు జరిగే ఈ 252వ గంధ మహోత్సవ వేడుకల్లో 18వ తేదీ గంధాన్ని ఊరేగించి భక్తులకు పంచుతారు.